ఇక పీఆర్సీ చైర్మన్ను నియమించాలి. వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరంలో రాజీనామా చేసినా ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవటం సరికాదని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికైనా స్పందించి కొత్త వారిని నియమించాలని కోరారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలపై చర్చించేందుకు సోమవారం గాంధీనగర్లోని ఎన్జీఓ భవన్లో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు కావస్తున్న ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించకపోవడం బాధాకరమన్నారు. ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలని కోరారు. లేకపోతే ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొంటుందని చెప్పారు. కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు 700 కోట్లు మాత్రమే జీపీఎఫ్ఓ సరెండర్ లీవ్ బకాయిలు విడుదల చేసిందన్నారు. 1వ తేదీన జీతాలు ఇవ్వటం మినహా ఇతర సమస్యలు పరిష్కరించడం లేదని వాపోయారు. ఇక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ వేతన సవరణ 2023 నుంచి చేయాల్సి ఉందని చెప్పారు. ఇక జీపీఎఫ్, జీఎల్ఐలో ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి లేదని, మొత్తం ఉద్యోగుల భాగస్వామ్యమేనా అన్నారు. ఉద్యోగులు దాచిపెట్టుకున్న వేల కోట్లు ప్రభుత్వం దగ్గర ఉన్నాయని చెప్పారు. పదవీ విరమణ రుణ మంజూరుపై నిధులు విడుదల చేయకపోవడం విచారకరమని చెప్పారు. ఉద్యోగి చనిపోయినా డబ్బులు వచ్చే పరిస్థితి లేదన్నారు. 3 డిఏలు పెండింగ్ ఉండగా కూటమి ప్రభుత్వం ఒక్క డిఏ అయినా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 12వ పీఆర్సీని వెంటనే నియమించాలని, 11వ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ను పునరుద్ధరించాలని, వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన ఏపీహెచ్ఈలను తిరిగి సర్వీసుల్లోకి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర కో చైర్మన్లు ఎం రఘునాథన్ రెడ్డి, జి హృదయరాజు, అలాగనే డి చంద్రశేఖర్, why Srinivasarao, ఎన్ చంద్రశేఖర్, మంజుల తదితరులు పాల్గొన్నారు.